గురుగారు జనరల్గా నార్త్ సైడ్ అంతా సూర్యమానం ప్రకారం పండగలను ఫాలో అవుతారండి. మనం అంతా దక్షిణం అంటే తమిళనాడు ఒకటి మినహాయించి మనం చాంద్రమానం ప్రకారం పండగలు చేసుకుంటాం. ఇప్పుడు Dasara అన్నది రెండు తెలుగు రాష్ట్రాలకి ఒకటే పండగ.
అవును.
కానీ ఒక్కొక్క గుడిలో తల్లి ఒక్కొక్క దర్శనం, అంటే ఒక రోజు ఈ గుడిలో శైలపుత్రి అనుకోండి, ఇంకొక చోట బాలా త్రిపుర సుందరి, అలా మన చోట్ల రాష్ట్రాల్లోనే వివిధ గుడుల్లో ఎందుకు రకరకాల అవతారాలు ఉన్నాయి?
అక్కడ ముఖ్యమైన ఉద్దేశం అమ్మా, ఇప్పుడు మీరు మూలాన్ని తీసుకోవాలి. ఇప్పుడు అమ్మ అష్టాదశ శక్తి పీఠిని, ఆ మూలానికి మనం వెళ్ళాలి. ఇప్పుడు మన యొక్క ఆంధ్ర రాష్ట్రములోనే శ్రీశైలములో భ్రమరాంబకి ఉన్నది, ఉజ్జయినిలో మహాకాళి ఉన్నది. అటువంటి విధంగా అలాగే ఓంకారేశ్వరం, అలాగే అమ్మవారు పురుహూతిక పిఠాపురంలో, అలాగే ఆ యొక్క కాంచీపురంలో అమ్మవారు ఉన్నది కాంచీపుర శక్తి. ఇవన్నీ కూడా అష్టాదశ శక్తి పీఠాలుగా మనం ఎలా కొలుస్తుంటామో ఆ విధంగా ఆయా దేశకాల పాత్రోచితంగా అక్కడి జనులకు ఏదైతే మొట్టమొదట కనువిప్పు కలిగి ప్రారంభ దశ అయినదో ఆ విధంగా ఆ రాత్రులు వాళ్ళు కొలుచుకుంటారు. అంటే ఏమిటి ఇక్కడ, ఇప్పుడు ఒక చోట శైలిపుత్రిగా మనం కొలుచుకున్నా, ఇంకొక రోజు అమ్మవారిని చంద్రఘంటగా కొలుచుకున్న మూలశక్తి ఒకటే, మూలమైనటువంటి శక్తి బింబం ఒకటే, మూలమైనటువంటి ఓంకార మాతృని ఒకటే, అకార ఉకార మకారత్రయమైనటువంటి అమ్మ ఒక్కటే. కానీ పశుల వన్నెలు వేరైనా పాలు ఒక్కటే, నదులు వేరైనా సముద్రం ఒక్కటే చేరేది, అలాగే పూజలు వేరైనా పుష్పాలు వేరైనా పూజ ఒకటే. అందువల్ల ఏది చేసినా ఏది జరిగినా మూలాన్ని మనం ఆలోచించాలి. ఆ మూలాన్ని మనం ఆలోచించినప్పుడే అన్నీ అమ్మకే చేరుతాయి. అందుకే అమ్మను అక్షర పరబ్రహ్మ స్వరూపిణి అన్నారు. నాక్షర యస్య సహా ఇది అక్షర, నశించనటువంటిది అమ్మ. మనం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవిగా కొలుస్తాం. అలాగే తొమ్మిదవ రోజున శక్తిగా ఆయుధాల పూజ చేస్తాం. చివరికి విజయదశమి రోజున ఆ యొక్క శమీ వృక్షం పైనటువంటి ఆయుధాలను తీసుకొచ్చాడు కాబట్టి అర్జునుడు ఆ పదవ రోజును మనం విజయదశమిగా శమీ వృక్షానికి పూజ చేస్తాం. ఏది దానికి అందుకే విజయుడు పది పేర్లు కలిగినవాడు అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, ధనంజయ, సవ్యసాచి అనేటువంటి పేర్లు ఉన్నాయి కదా. ఆ విధంగా విజయుడు ఆ యొక్క శమీ వృక్షం దగ్గర ఉన్న దశ ఆయుధాలు తీసుకుంటే దాన్ని విజయదశమి అన్నాం. ఏది ఏమైనా ఈ పండుగ అంతా వచ్చేది ఆశ్వీజ మాసం.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో మనం తెలుగు వాళ్ళు చాంద్రమాసంలో పండుగలు వస్తున్నాయన్నారు కదా.
హ్మ్.
ఈ చాంద్రమాసంలో మనకి ఎక్కడ మొదలవుతుంది? చైత్రమాసంలో మొదలవుతుంది.
హ్మ్.
ఉగాది కాల ప్రకృతికి మనం మొట్టమొదట పూజ చేయడమే ప్రకృతి ఆరాధనే ఉగాది. ఆ ప్రకృతి ఒక శక్తి స్వరూపం, అదే మనం మొదట గుర్తించాలి. ఆ శక్తి మొట్టమొదట ప్రకృతిలో ఉన్నటువంటి చరాచరాత్మకమైనటువంటి ఈ ప్రకృతి అంతా కూడా అమ్మ స్వరూపం.
హ్మ్.
అందువల్లనే మనం షడ్రుచులుగా ఇటు కష్టము అటు సుఖము రెండు మేళవింపుగా మనం తీపి వగరు చేదు అన్నట్టుగా ఆరు రుచులతో ఉగాది పండగ చేస్తాం. ఈ నవరాత్రి ఉత్సవాలు కూడా ఆ తెలుగు నెలల ప్రకారం మనం ఆశ్వీజ మాసంలో జరుపుతుంటాం.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ జరిగినా అవి ఆశ్వీజ మాసంలోనే జరుగుతాయి కాబట్టి ఏ పేరున పిలిచినా పలికే దేవుడు ఒక్కడే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు అడిగిన ప్రశ్నలో ఇది జరిగేదంతా నవరాత్రి ఉత్సవాలు ఆశ్వీజ మాసంలోనే జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు మన తమి తెలంగాణ ప్రాంతంలో మొన్నటిదాకా ఆషాఢ మాసంలో బతుకమ్మ పండుగలు జరిగినాయి, వేరే నెలల్లో అవి జరగవు కదా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా దేశకాల పాత్ర ఉచితంగా మనము పండుగ జరుపు పండుగ అంటే ఏమిటి? ఇష్టమైనటువంటి అందరికీ ఆనందదాయకమైనటువంటి రోజుగా ఒక పండుగ జరుపుకుంటాం.